కర్కాటక రాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కర్కాటక రాశి వారికి అందరికీ కూడా నమస్కారం శరణమయ్యప్ప ఇది స్త్రీ పురుషులు ఇరువరిని దృష్టిలో పెట్టుకోవాల్సి యొక్క లోతైన గ్రహ విశ్లేషణ మీ మనసులో నడుస్తున్న గందరగోళానికి సమాధానం దొరుకుతుంది ఎందుకు ఇలా నెమ్మదిగా అనిపిస్తుందో అర్థమవుతుంది ఏ విషయంలో ఆగాలు స్పష్టత అనేది కూడా వస్తుంది గురు భగవానుడు పన్నెండవ స్థానంలో శని తొమ్మిదిలో రాహు ఎనిమిదిలో కేతు రెండులో చంద్రుడు కర్కాటక రాశి అధిపతిలో మనస్సు భావోద్వేగం మీద ఉంటారు అంటే ఈ నెల మీ జీవితంలో బయట మార్పులు తక్కువ లోపల మార్పులు చాలా ఎక్కువ కావాలని ఉంది కర్కాటక రాశి వారికి ఈ నెల ఎక్కువగా ఆలోచిస్తున్నారో లేక నిజంగా సమస్య ఉందా ఈ సందేహం నిర్ణయాలు ఆలస్యం చేస్తుంది మాటలు ఆపేస్తుంది మనశ్శాంతి తగ్గుతుంది ఈ నెల భావోద్వేగాలు తగ్గాదు అవగాహనతో కొనాలి మీకు సమయం బాగుంది మళ్ళీ ఎత్తున మీకు సమయం బాగుంది నెగిటివ్ థింక్ చేయడం మానైండ్ అన్నీ అద్భుతంగా ఉంటుంది ఉద్యోగస్తులు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులకి పని ఉంటుంది గుర్తింపు వస్తుంది బ్యాక్గ్రౌండ్ బాధ్యత పెరుగుతుంది జాబ్ మార్పు మాత్రం వద్దు నిశ్శబ్దంగా పనిచేస్తే భవిష్యత్తులో లాభం ఉంటుంది మీ పని కనిపించకపోయినా మీ విలువ మాత్రం ఏ మాత్రం తగ్గదు అద్భుతంగా ఉంటుంది ఇంకా ఇంటర్వ్యూస్ కొత్త ఉద్యోగాల కోసం ఉన్నటువంటి ఇంటర్వ్యూలో ఆలస్యంగా అయినా కాన్ఫిడెన్స్ తగ్గదు అద్భుతంగా సాధిస్తారు గ్రహాల వల్ల అన్ని రకాల ఫ్లోను మీరు చేస్తారన్నమాట ఇండస్ట్రీస్ మార్పుల్లో ఆలోచనలు చేసే అవకాశాలు ఉన్నాయి వ్యాపారంలో రిస్క్ పెరుగుతుంది దానికి తగ్గట్టుగా లాభం కూడా వస్తుంది సర్వీస్ సెక్టార్లో స్థిరత్వం ఉంటుంది కొత్త బిజినెస్ ఏది చాయిదు రక్షణ రంగంలో ఉన్న వాళ్ళు పోలీసు డిఫెన్స్ వాళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు ఆర్థికమైనటువంటి పెట్టుబడులు అకస్మాత్తు ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి షార్ట్ టర్మ్ ట్రేడింగ్ వద్దు ట్రేడింగ్లో లాంగ్ టర్మ్ వెళ్ళండి లాభం ఆలస్యంగా వచ్చినా స్థిరత్వంగా వస్తుంది భావోద్వేగాలతో వద్దు ప్లాన్ అవసరం షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఇంకా విదేశీయ చదువు విదేశీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అవకాశాలు ఆలోచనకు మించి వస్తాయి తప్పకుండా సాధిస్తారు ఈ ప్లానింగ్ మంచిది వీసా ప్రాబ్లమ్స్ డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా క్లియర్ అయిపోతుంది మీ అటానమీని సంప్రదించి చక్కగా వివరాలన్నీ కూడా తెలియజేసుకోండి వ్యవసాయదారులకు దిగుబడి ఆలస్యమైన మంచి లాభాలతో ఉంటుంది నీటినివ్వకుండా ముఖ్యం ఖర్చులు పెరుగుతాయి ఓర్పు రైతులకి చాలా అవసరం అని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్లు కొనుగోలు అమ్మకాలు రెండు మిశ్రమంగా ఉంటుంది ధర తక్కువ అనిపించినా కొనుగోలు అమ్మకాలు అయితే జరుగుతూ ఉంటుంది ట్రాన్సాక్షన్ జరుగుతుంది కుటుంబ అభిప్రాయాలు చాలా కీలకం అని కూడా చెప్పచ్చు డాక్యుమెంట్స్ జాగ్రత్త అని కూడా చెప్పచ్చు కోర్టు కేసులు కేసులు ముందుకు కదులుతాయి తీర్పు ఆలస్యమైన విజయం వచ్చే అవకాశాలున్నాయి కొత్త కేసులు చేయవద్దు సెటిల్మెంట్ ఆలోచన మంచిది ప్రేమ కుటుంబం బాధ్యత మధ్యలో ఉన్నప్పటికీ భార్య భర్తల మధ్య తగాదాలు ఉన్నా కూడా మిశ్రమంగా ఉంటుంది ఎందుకంటే కొంచెం మీరు కర్కాటక రాసే కొంచెం నోరు అదుపులో ఉంటుకుంటే మంచిది ఎందుకంటే మీరు అప్పుడప్పుడు ఎదుటివారి ఎలా ఆలోచన చేయకుండా ఏదో ఒకటి చెప్పేస్తారో వాటి జాగ్రత్త పిల్లల విషయంలో టెన్షన్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు చిన్న మాటకే ఎక్కువ గాయమవుతుంది మానసికమైనటువంటి గాయాలు వస్తే మాట కంటే ఆప్యాయత చాలా అవసరం కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇంకా స్పోర్ట్స్ స్పోర్ట్స్ వాళ్ళకి నిద్రలేని దళం ఉంటుంది కాస్త ఛాతి దగ్గర జీర్ణక్రియల దగ్గర కొంచెం సమస్యలు వస్తుంటే జాగ్రత్త పండుగ హెల్త్ పరంగా కూడా నీరు ఎక్కువ తాగండి ఒంటరిగా కొద్దిసేపు ఉండండి వ్యాయామం చేయండి సూర్య నమస్కారాలు ఎక్కువ చేస్తుండీ హెల్త్ బాగుండడానికి ఇక ఈ నెల అదృష్ట రంగు తెలుపు మరియు వెండి అదృష్ట సంఖ్య రెండు అదృష్ట దిక్కు ఉత్తరం అదృష్ట రోజు సోమవారం అదృష్ట సమయం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ రెండు గంటల సేపు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆర్థికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు దిస్ దీస్ ద రైట్ టైం ఇంకా పరిహారం ఏదైనా ఉందా అంటే సోమవారం ఓం శివాయ అని టూటైన విషయాలు చెప్తుండండి పాలు అన్నం దానం ఇవ్వండి కోపం వచ్చినప్పుడు ఎక్కువ నీళ్లు తాగండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం దగ్గర వెలిగించండి ఈ కరగాలి మాలను ధరించండి చాలా ముఖ్యమైనటువంటి ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలంటే మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయవస్థ